రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు Tirupati తిరుమల పర్యటన సందర్భంగా Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏర్పాట్లను కమిషనర్ ఎన్.మౌర్య గురువారం పరిశీలించారు. మామిడికాయల మండి నుండి అలిపిరి వరకు పారిశుధ్య పనులను, బ్యారికేడ్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య మాట్లాడుతూ, ముఖ్యమంత్రి Tirupati తిరుమల పర్యటన సందర్భంగా ఎలాంటి చిన్న పొరపాట్లకు తావు లేకుండా ఆయా విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేసి ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయాలన్నారు. గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గాన తిరుమలకు వెళతారని, ఆయా మార్గాల్లో పారిశుధ్య పనులు మెరుగ్గా చేపట్టాలన్నారు. రోడ్లపైన గుంతలు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. రోడ్లపై ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు వంటివి వాలిపోకుండా తగు జాగ్రత్తలు వహించాలన్నారు. శుక్రవారం మధ్యాహ్నం తిరుగు ప్రయాణమవుతారని, అప్పటి వరకు వారి వారికి కేటాయించిన విధులు చిత్తశుద్ధితో నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్యామ్ సుందర్, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, A C P Balaji, డిఈలు, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.